అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్టు Lucknow Super Giants దగ్గర మంచి పర్సు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళని దక్కించుకోలేకపోయింది ఆక్షన్లో. Twenty two point nine five క్రోర్స్తో ఆక్షన్లోకి enter అయింది. Eighteen point four zero crores ఖర్చు చేసింది. ముగ్గురు ఫారెన్ ప్లేయర్స్, ముగ్గురు డొమెస్టిక్ ప్లేయర్స్. మరి వీళ్ళలో వాళ్ళ టీం బ్యాలెన్స్కి సెట్ అయ్యేటట్టు ఎవరినన్నా తీసుకుందా అంటే తీసుకోలేకపోయింది. కానీ వాళ్ళు ఏ ఏరియాస్లో ఏం మిస్ అయ్యారు, ఇవన్నీ ఒకసారి డీటెయిల్డ్గా చూద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. సో Lucknow Super Giants ఆరుగురిని తీసుకుంది eighteen point four zero crores ఖర్చు చేసి. మరి ఆ ఆరుగురిలో ఎవరు అంటే Josh Inglis, Anrich Nortje, Wanindu Hasaranga, ఈ ముగ్గురు ఫారిన్ ప్లేయర్స్. ఇక డొమెస్టిక్ ప్లేయర్స్ ఎవరు, దేశవాళీ ప్లేయర్స్ ఎవరు అంటే అక్షత్ రఘువంశీ, ముకుల్ చౌదరి, నమన్ తివారీ. సరే, ముందుగా అసలు ఫారిన్ ప్లేయర్స్ వీళ్ళకి ఎక్కడ ఫిట్ అవుతారు ఏంటి అన్నది చూద్దాం. Josh Inglis మీద eight point six zero crores ఖర్చు పెట్టింది. మరి ఇతడు అంత వర్త్ఫుల్ క్యాండిడేటా అంటే ఓకే, కానీ తన అవైలబిలిటీ తను ముందుగానే చెప్పాడు, ఈసారి ఐపీఎల్కి తాను అవైలబుల్గా ఉండను, అంటే కొన్ని మ్యాచ్లకు మాత్రమే అవైలబుల్గా ఉంటాను. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో తను మ్యారేజ్ చేసుకోబోతున్నాడు కాబట్టి ఆ డేట్స్ని బట్టి అంటే మే ఫస్ట్ వీక్ నుంచి ఏమైనా అవైలబుల్గా ఉండొచ్చు. నాకు తెలిసి ఏప్రిల్ మంత్లో అవైలబుల్గా ఉండడం చాలా కష్టమే. మరి ఇది తెలిసి కూడా Lucknow Super Giants అతని పైన eight point six zero crores ఖర్చు చేసి మరీ తీసుకుంది. మరి తీసుకొని తనని ఎక్కడ ఫిట్ చేస్తుంది? నెంబర్ త్రీలో. మరి నెంబర్ త్రీలో ప్లేస్ ఉందా, స్కోప్ ఉందా, తను మరి వచ్చి ఎన్ని మ్యాచ్లు ఆడగలుగుతాడు? సరే, ప్లేయింగ్ ఎలెవెన్ గురించి మాట్లాడినప్పుడు ఈ స్కోప్ ఎంత ఉందన్నది అక్కడ డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికైతే ఇతన్ని ఇలా తీసుకుంది. తన అవైలబిలిటీ అనేది క్వశ్చన్గా ఉన్నప్పటికీ కూడా తనపై అంత ఖర్చు చేసి తీసుకుంది. ఇక second player Anrich Nortje. Anrich Nortje ఇప్పటి వరకు ఐపీఎల్లో రెండు ఫ్రాంచైజీలకు ఆడాడు. అయితే ఎక్కువ సీజన్లు ఆడాడు డీసీకి, డీసీకి ఐదు సీజన్ల వరకు ఆడినట్టున్నాడు. ఆ తర్వాత కేకేఆర్కి లాస్ట్ సీజన్ ఆడాడు. కేకేఆర్కి ఒక రెండు మ్యాచ్లు ఏమో ఆడాడు తను, అంటే ఇంజురీ కన్సర్న్స్ ఉన్నాయి తనకి. ఆన్రిక్ నోకియాకి ఇప్పుడు మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇంజురీ కన్సర్న్స్ ఉండటము. ఆ తర్వాత అతను డీసీకి ఆడినప్పుడు కూడా ట్వంటీ టూ ట్వంటీ త్రీలో అతని గ్రాఫ్ చాలా డౌన్ అయిపోయింది, డ్రాప్ అయిపోయింది, గ్రాఫ్ అనేది డ్రాప్ అయింది, అతను ఫామ్ కోల్పోయాడు, ఇంజురీస్ వచ్చి పడ్డాయి. సో మరి ఇన్ని ఈక్వేషన్స్ నడుమ అతన్ని ఎలా సెట్ చేస్తుంది? మరి అతను LSG తరపున అన్ని మ్యాచ్లకు అందుబాటులో ఉంటాడా? పర్ఫార్మెన్స్ ప్రాపర్గా ఉంటుందా? ఇది కూడా ఒక క్వశ్చనే. ఇక నెక్స్ట్ హసరంగా, Wanindu Hasaranga, తను కూడా అంతే, తను కూడా ఇంజురీ కన్సర్న్స్ తో ఈ మధ్య కొంచెం ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత అతన్ని ఐపీఎల్లో కూడా లాస్ట్ సీజన్ రాజస్థాన్ రాయల్స్కి ఆడాడు అనుకుంటాను. పదకొండు మ్యాచ్లు ఆడి పదకొండు వికెట్లు తీశాడు. తను అంటే వికెట్ టేకింగ్ ఎబిలిటీ ఉన్నప్పటికి కూడా లాస్ట్ సీజన్ అయితే అంత తన స్థాయికి తగ్గట్టుగా అయితే పర్ఫామ్ చేయలేకపోయాడు. సో ఓవరాల్గా చూస్తే కూడా అతను అంతకుముందు ఆర్సీబీకి ఆడాడు, మూడు సీజన్లు ఆర్సీబీకి ఆడాడు. ఆర్సీబీ తరపున ఓకే, తన ఎకానమీ కూడా అండర్ నైన్ ఉంది, వికెట్లు కూడా బాగానే తీశాడు. ఓవరాల్గా ఐపీఎల్లో ఇప్పటివరకు ఫార్టీ సిక్స్ వికెట్స్ అయితే తీశాడు. సో ఎకానమీ కూడా అండర్ నైన్ ఉంది కాబట్టి తను ఒక మంచి అసెట్ అనే చెప్పొచ్చు. తను ఇంజురీస్ ఇట్లాంటివి ఏమీ లేకుండా మంచిగా బౌలింగ్ వేస్తే మటుకి డెఫినెట్గా ఒక మంచి అసెట్ అవుతాడు LSGకి. తనను తాను ఆల్రౌండర్గా పెట్టుకున్నాడు. తను ఆల్రౌండర్ ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్ అయితే ఎప్పుడూ ఐపీఎల్లో చేసింది అయితే లేదు. బ్యాటింగ్ ఛాన్స్ పెద్దగా రాలేదు, వచ్చినప్పుడు కూడా అతను పెద్దగా యూటిలైజ్ చేసుకుంది ఏమీ లేదు. కాబట్టి అతను బ్యాటర్గా కంటే అంటే తనని ఒక ఆల్రౌండర్గానో లేదంటే కొన్ని బిగ్ హిట్స్ కొట్టగలడు అని అంత మరీ నమ్మకం పెట్టుకోవడం కంటే కూడా తన బౌలింగ్ పైన ఎక్కువగా ఫోకస్ పెడితే బెటర్ LSG. ఇక డొమెస్టిక్ ప్లేయర్స్ విషయానికి వస్తే సో రాజస్థాన్కి చెందినటువంటి వికెట్ కీపర్ బ్యాటర్ మిడిల్ ఆర్డర్లో ఆడగలుగుతాడు ముకుల్ చౌదరి. తన మీద two point six zero crores అయితే వెచ్చించింది. సో తను కూడా ఒక మంచి బ్యాటరు, అంటే డొమెస్టిక్ లో చాలా బాగా ఆడుతున్నాడు, తన పర్ఫార్మెన్స్ బాగుంది కాబట్టి తనని వికెట్ కీపర్ బ్యాటర్ గా తీసుకుంది. ఆల్రెడీ ఇప్పుడు టీంలో Rishabh Pant ఉన్నాడు, Nicholas Pooran ఉన్నాడు, Josh Inglis కూడా ఉన్నాడు. సో కాబట్టి ఇతన్ని ఒక డొమెస్టిక్ స్టాండ్ బై గా ఇతన్ని అయితే వికెట్ కీపర్ గా తీసుకుంది. ఇక నెక్స్ట్ మరో దేశవాళీ ప్లేయర్ అక్షత్ రఘువంశీ. అక్షత్ రఘువంశీ పైన two point two zero crores పెట్టింది. ఇతడు మిడిల్ ఆర్డర్లో ఆడతాడు. ఇతడు కూడా మంచి హార్డ్ హిట్టర్. సో ఇతడు ఒక హార్డ్ హిట్టర్గా పేరుంది సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో కానివ్వండి, మిగతా దేశవాళీ క్రికెట్లో అయితే మంచి హిట్టింగ్ ఎబిలిటీ ఉంది ఇతనికి. కాబట్టి మరి ఇతన్ని కూడా ఏమన్నా ఫ్యూచర్ ఫినిషర్గా తయారు చేసే పనిలో ఉందా LSG అనేది అయితే చూడాలి. ఇక ఇంకో దేశవాళీ player left arm pace bowler Naman Tiwari. So మరి తనకి ఒక కోటి రూపాయలు ఇచ్చి అయితే తీసుకుంది. అండర్ నైన్టీన్ ప్లేయర్ అతను. సో యూపీ నుంచి వస్తాడు, లోకల్ ప్లేయర్ లోకల్ ప్లేయర్ కాబట్టి తనని అలా తీసేసుకుంది ఒక కోటి రూపాయలకే. సో మరి వీళ్ళు బ్యాకప్గా ఉంటారు. సో వీళ్ళంతా బ్యాకప్ ప్లేయర్స్, డొమెస్టిక్ ప్లేయర్స్ తీసుకున్న వాళ్ళలో బ్యాకప్కే ఉంచుతారు. ఒకవేళ ఏమన్నా తన ఎబిలిటీ మీద నమ్మకం ఉంటే, హార్డ్ హిట్టర్ అని చెప్పుకున్నాం కదా మనం అక్షత్ రఘువంశీ, అతన్ని ఏమన్నా ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకుంటారా? అసలు ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతుంది అదొకసారి చూద్దాం. ఏ ఏరియాలో వీళ్ళ ప్లేయింగ్ ఎలెవెన్ కొంచెం వీక్గా కనిపిస్తుంది, కొంచెం కాదు బాగానే వీక్గా కనిపిస్తుంది. అసలు ఆ ప్లేయింగ్ ఎలెవెన్ ఒకసారి చూద్దాం.
ఓపెనింగ్లో Aiden Markram, Mitchell Marsh, number three Nicholas Pooran, number four captain Rishabh Pant, number five Ayush Badoni, number six Abdul Samad, number seven Wanindu Hasaranga, number eight Shahbaz Ahmed, number nine Mohammed Shami, number ten Avesh Khan, Mayank Yadav, impact ప్లేయర్గా దిగ్వేష్ రాఠీ. సో ఈ రకంగా వీళ్ళ ప్లేయింగ్ ఎలెవెన్ అయితే ఉంది విత్ ఇంపాక్ట్ ప్లేయర్తో సహా మనం ప్లేయింగ్ ట్వెల్వ్ చూసినట్టయితే కూడా. సో ఇక్కడ వీళ్ళ స్ట్రెంగ్త్ గురించి మాట్లాడుకుంటే రెండు ఉన్నాయి. ఒకటి టాప్ ఆర్డర్ అనేది చాలా బలంగా ఉంది. వీళ్ళ టాప్ ఆర్డర్లో అందరూ కూడా క్యాప్టెన్సీ చేసిన వాళ్ళే ఉన్నారు, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎయిడెన్ మార్కరమ్ని తీసుకున్నా, నికోలస్ పూరన్ని తీసుకున్నా సరే, ఈవెన్ Josh Inglis ఒకవేళ టీంలోకి వచ్చినా కూడా తను కూడా మంచి ఎక్స్పీరియన్స్డ్ ప్లేయరే. మిచెల్ మార్ష్ కూడా ఆస్ట్రేలియాకి కెప్టెన్గా చేశాడు. సో వీళ్ళందరూ, రిషబ్ పంత్ టీమిండియాకి కెప్టెన్గా చేశాడు. సో వీళ్ళందరూ బ్యాటింగ్లో బాగుంది, వీళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంది. సో వీళ్ళు టాప్ ఆర్డర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, సూపర్ స్ట్రాంగ్గా ఉందని చెప్పొచ్చు టాప్ ఆర్డర్. ఇక స్పిన్ విభాగం చూస్తే కూడా Wanindu Hasaranga, దిగ్వేష్ రాఠీ, ఈవెన్ షాబాజ్ అహ్మద్ కూడా సరే తను తను కూడా వేయగలుగుతాడు. కాబట్టి ఈ ముగ్గురితో కూడా వీళ్ళ స్పిన్ బౌలింగ్ కూడా బాగుంది. ఇక పేస్ బౌలింగ్ చూస్తే పేపర్ మీద బాగుంది, ఆన్ పేపర్ పేస్ బౌలింగ్ బాగుంది. మరి వీళ్ళ దాంట్లో అందరూ ఇంజూరీ కన్సర్న్స్ ఉన్న వాళ్ళే ఉంటారు. మయాంక్ యాదవ్ చాలా కాలం ఇంజూరీతో బాధపడ్డాడు, మళ్ళీ తిరిగి వచ్చాడు. మహమ్మద్ షమి తను కూడా అంతే, ఇంజూరీస్ కారణంగానే తను ఫామ్ కోల్పోయాడు, ఆ రిథమ్ కోల్పోయాడు. ఎస్ఆర్హెచ్ కూడా అందుకే ఇతన్ని ట్రేడ్ చేసింది. సో మరి అవేష్ ఖాన్ కూడా అంతే, అవేష్ ఖాన్ కూడా కొన్ని కొన్ని ఇంజురీస్ అయ్యాయి ఆ మధ్య కాలంలో, తను కూడా పెద్దగా ఫామ్లో లేడు. ఇంజురీస్ కంటే తనకి ముఖ్యంగా ఫామ్లో లేడు, లేదంటే యాక్చువల్గా టీమిండియాలోకి కూడా ఏదో ఒక ఫార్మాట్లో తనని పిక్ చేసేవాళ్ళు. కాబట్టి అవేష్ ఖాన్, మయాంక్ యాదవ్, మహమ్మద్ షమి ఈ ముగ్గురు కూడా కొంచెం ఇంజురీ కన్సర్న్స్ అయితే ఉన్నాయి. మరి వీళ్ళ టీంలోకి ఆన్రిక్ నోకియాని ప్లేయింగ్ ఎలెవెన్లోకి చేర్చాలి అంటే వీళ్ళకున్న పెద్ద తలనొప్పి ఏంటంటే ఫారిన్ ప్లేయర్స్ ఆల్రెడీ టాప్ త్రీలో సెట్ అయిపోయి ఉన్నారు. ముగ్గురు ఉన్నారు, మార్కరమ్ ఉన్నాడు, మిచెల్ మార్ష్ ఉన్నాడు, నికోలస్ పూరన్ ఉన్నాడు. ఇంకా మిగిలిన స్పాట్ ఒక్కటే ఫారిన్ ప్లేయర్కి, అది వానిందు హసరంగాన్ని తీసుకుంటారు డెఫినెట్గా. నేను అనుకోవడం వానిందు హసరంగాన్ని తీసుకుంటేనే సెట్ అవుద్ది, వాళ్ళ స్పిన్ విభా స్పిన్ విభాగం కొంచెం స్ట్రెంగ్త్ అవుద్ది. ఇక లేదు వీళ్ళు ఒక బ్యాటర్ని తగ్గించి మళ్ళీ ఇక్కడ ఆన్రిక్ నోకియాని తీసుకోవాలన్నా కూడా ఇంకెవరినన్నా తీసుకోవాలన్నా కూడా ఫారిన్ ప్లేయర్ని వీళ్ళ టీం బ్యాలెన్స్ అనేది మిస్ అవుతుంది. ఈవెన్ Josh Inglis వచ్చినా కూడా అక్కడ టీం బ్యాలెన్స్ అయితే మిస్ అవుతుంది. టాప్ ఆర్డర్లో ఎవరినైనా ఒకరిని పక్కన పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి మరి వీళ్ళకి ఈ ఫారిన్ ప్లేయర్స్ నలుగురు ఫారిన్ ప్లేయర్స్ని ప్లేయింగ్ ఎలెవెన్లోకి తీసుకోవటము ఒక ఛాలెంజ్. ఇక మిడిల్ ఆర్డర్ మన అన్నిటికంటే వీళ్ళకి బిగ్గెస్ట్ వీక్ ఏంటంటే మిడిల్ ఆర్డర్. ఫోర్ వరకు బాగుంది, మనం చెప్పుకున్నాం Markram, Marshall, Pooran and Rishabh Pant, ఇక్కడ వరకు బాగుంది. ఇక number five, number six, number seven, number eight Ayush Badoni. So youngster బాగా ఆడతాడు, తనదైన రోజున మంచి హిట్టింగ్ ఎబిలిటీ ఉంది, ఓకే. కానీ మరి అంత ప్రూవెన్ గా అయితే కనిపించట్లేడు. లాస్ట్ సీజన్ ఒకటి రెండు మ్యాచ్లు బాగా ఆడాడు. సో తను అంత నమ్మదగిన ఫినిషరా అంటే కాదు. అబ్దుల్ సమద్ కూడా చాలా కాలంగా ఐపీఎల్లో కనిపిస్తున్నాడు, కానీ ఎప్పుడు కూడా ఒక నమ్మదగిన ఫినిషర్గా అయితే అతడు ఫ్రాంచైజీకి ఆ నమ్మకం కలిగించలేకపోతున్నాడు. సో తనది డౌట్. ఇంకెవరున్నారు? హసరంగా అతను ఆల్రౌండర్ కాదు, అంటే ఆల్రౌండర్గా ప్రూవ్ చేసుకోలేకపోయాడు తనంతాను. సో తన మీద కూడా డౌటే. షాబాజ్ అహ్మద్ తను కూడా చాలా ఫ్రాంచైజీలకు ఆడాడు, ఆర్సీబీకి ఆడాడు, ఎస్ఆర్హెచ్కి ఆడాడు. సో తను కూడా ఏమంతా అంటే ఎఫెక్టివ్ ఆల్రౌండర్ అయితే కాదు, అప్పుడప్పుడు బిగ్ హిట్స్ కొడతాడు కానీ తన మీద నమ్మకం లేదు. అంటే వీళ్ళకి ఒక ప్రాపర్ ఫినిషర్ అనేది అవసరం ఉండే. యాక్చువల్గా లియామ్ లివింగ్స్టన్ కోసము ఆక్షన్లో వీళ్ళు వెళ్లాల్సింది, కానీ మొత్తం మిగతా ప్లేయర్స్ మీదనే ఖర్చు పెట్టేశారు. Josh Inglis మీద ఎక్కువ ఖర్చు పెట్టారు. ఆ తర్వాత ఎస్ఆర్హెచ్ తో పోటీ పడ్డారు లియామ్ లివింగ్స్టన్ తీసుకోవడానికి, కానీ తీరా అప్పటికే టైం అయిపోయింది, వాళ్ళ దగ్గర పర్సు కూడా ఖాళీ అయిపోయింది. అప్పటికే పదమూడు కోట్లు పెట్టి ఎస్ఆర్హెచ్ తీసుకోగలిగింది. సో వీళ్ళు కనుక ఒకవేళ లియామ్ లివింగ్స్టన్ తీసుకొని ఉంటే కొంచెం బ్యాలెన్స్ అయ్యేది, లేదంటే ఇంకా మిగతా ఫినిషర్స్ ఎవరన్నా ఉన్నా వాళ్ళ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉండే. ఇది ఒకటైతే వీళ్ళకి ప్రాబ్లం అని చెప్పొచ్చు. మిగతా అంతా టీం అయితే ఓకే. ఒకవేళ వీళ్ళ బౌలర్లు అందరూ ఇంజూరీస్ ఇబ్బందులు ఏం లేకుండా ఉంటే బౌలింగ్ లైనప్ కూడా బాగానే ఉంది. ఇటు వచ్చి ఆ ఒక్క మిడిల్ ఆర్డర్నే వీళ్ళు కొంచెం స్ట్రెంగ్తన్ చేసుకుంటేనే బెటర్. సో మొత్తానికైతే LSG Playing XI ఇలా ఉంది, విత్ ఇంపాక్ట్ ప్లేయర్తో కలిసి ప్లేయింగ్ ట్వెల్వ్ అయితే ఇలా ఉంది. LSGకి సంబంధించి మీ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.